ఒక డిక్లరేషన్ విజయవాడ స్థానిక స్వపరిపాలన ఆత్మగౌరవం ఆత్మవిశ్వాసం అనే ఒకటి డిక్లరేషన్ ఫారం ఇవ్వడం జరిగింది. దాంట్లో సర్పంచ్లకు ఇప్పుడు ప్రజెంట్ 3,000 రూపాయలు, కౌన్సిలర్కు 3,000 రూపాయలు, జెడ్పీటీసీకి 6,000 రూపాయలు, ఎంపీపీకి 10,000, జెడ్పీటీసీకి 40,000 రూపాయలు మాత్రము జీతం వీరి నిమిత్తం ఇవ్వడం జరుగుతున్నది. దాన్ని 3,000ది 10,000 సర్పంచ్లకు, కౌన్సిలర్కు 3,000ది 10,000 రూపాయలు, జెడ్పీటీసీలకు 15,000 రూపాయలు, ఎంపీపీలకు 10,000 నుంచి 20,000 రూపాయలు, జెడ్పీటీసీలకు 40 నుంచి 50,000 రూపాయలకు పెంచుతామని ఒక డిక్లరేషన్ ఫారం ఇవ్వడం జరిగింది. రేపు గవర్నమెంట్ వచ్చి ఇదే డిక్లరేషన్ ఫారము అమలు చేస్తామని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ చేసి జరిగింది. ఆ విధంగా స్థానిక సంస్థలను పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి నిర్వికార్థం చేసి పెట్టినారు. సర్పంచులు అంటే పూర్తి సర్పంచులు కానీ ఎంపీలు కానీ పూర్తిగా ఒక వార్డు నంబర్ వార్డు నంబర్లు కూడా అంత హీనంగా చూసుకుంటున్నారు. సర్పంచులు అంటే మంచి గౌరవం ఉండేది. అటువంటి వారిని సర్పంచులకు ఏది కూడా నిధులు కానీ విధులు కానీ ఏది లేకుండా చేయడం జరుగుతున్నది. అది సర్పంచ్ అందరికీ కూడా తెలిసిన విషయమే. లాస్ట్కి 15 ఫైనాన్స్ కానీ జీపీ కానీ ఆ ఫైనాన్స్ లేకుండా అన్నీ కూడా వాళ్ళు ఏ అమౌంట్ లేకుండా కూడా చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఒక 3 months 4 months back కూడా సెంట్రల్ గవర్నమెంట్ 16 ఫైనాన్స్ అనేది ఒకటి అమలు చేసి డైరెక్ట్గా సర్పంచులకు ప్లస్ గ్రామ సెక్రటరీ గారికి అకౌంట్ ఓపెన్ చేసి ఆ అమౌంట్ డైరెక్ట్గా అకౌంట్ వేసారు. దానివల్ల ఈ మధ్య కాలంలో కొన్ని నిధులు కొంచెం సర్పంచులు అమలు జరిగిన వచ్చినాయి. అంతవరకు ఆ అమౌంట్ కూడా లేకుండా పోయింది. ఈ మధ్యగా ఆ విధంగా జరిగింది. కాబట్టి ఈసారి సర్పంచులకు ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ వచ్చే మంచి గౌరవం ఉంటుంది. ఎంపీటీసీ కానీ చెప్పేసి అందరికి గౌరవం ఉండేది. గతంలో ఎంత గౌరవం ఉండేది, ఇప్పుడు అదే గౌరవం ఇస్తారని చెప్పేసి మన డిక్లరేషన్ సందర్భంలో చంద్రబాబు నాయుడు అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒకటి ఈ మధ్య కాలంలో ఈ 2-3 రోజుల కిందటి నుంచి మన నంద్యాల ఎమ్మెల్యే గారు నేను డెవలప్ చేసినాను నంద్యాలను, నా నంద్యాల నా డెవలప్ చేసినాను అని చెప్పేసి చెప్తున్నాడు. నువ్వు డెవలప్మెంట్ చేసింటే నువ్వు డైరెక్ట్గా ఓటర్ల దగ్గర పోయి అడిగి ఓటు వేయించుకొని డెవలప్ చేసినా నేను, నాకు ఓటు వేయని ఎందుకు అడగలేకుంటున్నారు?
ఇప్పుడు మీరు అధికారులు ఉన్నారు కాబట్టి మీరు అంగన్వాడీ టీచర్లను పిలిచి మాది గవర్నమెంట్ ఉంది, మేము చెప్పినట్టు ఇవ్వాలని వినాలని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చే జీతం కాకుండా మీరు పర్సనల్ డబ్బులతో ఇచ్చి వాళ్ళను లొంగపరుచుకొని వాళ్ళను బెదిరింపు చేసి వాళ్ళ ఈ విధంగా మీ ప్రజల్లో చెప్పండి చేయండి అని చెప్పి ఎందుకు బెదిరిస్తున్నారు? మీరు డెవలప్మెంట్ చేసింటే ఎందుకు చేస్తున్నారు ఈ విధంగా? అదేవిధంగా వాలంటీర్లకు, ప్రతి ఒక్క వాలంటీర్లకు ఎక్కడ లేదు ఇది, ఒక నంద్యాల నియోజకవర్గంలో మాత్రం ప్రతి ఒక్క వాలంటీర్కి 3,000 రూపాయలు 5,000 రూపాయలు ఇచ్చి వాలంటీర్లకు మేము చెప్పి మీరు వాలంటీర్ 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉన్నాడు, ఆ 50 ఇళ్ళలో ఎవరు మనకు గవర్నమెంట్కు ఫేవర్ ఉన్నారు, యాంటీ మామూలు తెలుగుదేశం అనుకుంటే తెలుగుదేశానికి ఎవరున్నారు, మీ మీడియంగా ఎవరున్నారు అని ఆ విధంగా మీరు లెక్కలు రాసి చూపించారని చెప్పి వాళ్ళని కూడా పేరు పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బుక్ కీపర్లకు ఒక బుక్ కీపర్కు 8,000 రూపాయలు ఇచ్చినారు. ఎందుకు మీరు ఈ విధంగా గవర్నమెంట్ మీ చేతిలో ఉందని గవర్నమెంట్ అధికారులు వాళ్ళు ఉండాలని బుక్ కీపర్లకు, అంగన్వాడీ టీచర్లకు, వాటర్ వాలంటీర్లకు డబ్బులు ఇచ్చి మీరు ఎందుకని పని చేయించుకుంటున్నారు? ఆ విధంగా అదేవిధంగా ప్రజలు కూడా మోసపోకుండా వాలంటీర్లు వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ కుటుంబ లబ్ధి కోసం అని చెప్పేసి వాలంటీర్లు మీ ప్రజల దగ్గరికి పోయి మీరు ఈ విధంగా ఉండి గవర్నమెంట్ ఈ విధంగా చేసుకుని చెప్పుడు పోతే వాళ్ళకు పర్సనల్ అమౌంట్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని డెవలప్ చేస్తున్నారు ఈ నంద్యాల ఎమ్మెల్యే గారు. కాబట్టి మీరు ప్రజలు కూడా ఈ వాలంటీర్ల మాటలు కానీ, అంగన్వాడీ టీచర్ల మాటలు కానీ, బుక్ కీపర్ల మాటలు కానీ వినకుండా మీరు స్వచ్ఛందంగా మీరు ఓటు ఎక్కడ వేయాలి, ఎవరైతే మనకు డెవలప్ చేసినారు, ఎవరు మంచి చేసినారు, ఎవరు చెడు చేసినారు, ఏ ప్రభుత్వం మనకు మంచి జరుగుతుంది, ఆ విధంగా చేసుకుంటూ పోతే మన మంచి తెలుగుదేశం పార్టీ మంచి శుభ పరిపాలన ఇస్తుంది. ఇంతకుముందు కూడా గతంలో కూడా వచ్చింది, ఇప్పుడు కూడా అదే పాలన ఇస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన మన గోస్పాడు మండలం నుంచి అట్లానే నంద్యాల మండలం నుంచి వచ్చిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు స్థానిక సర్పంచుల డిక్లరేషన్ ఫామ్ ఉంది. దీంట్లో మొత్తం మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏమేం చేస్తామో దీని అంతా క్లియర్గా రాసి ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో సర్పంచ్ వ్యవస్థని ఈ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత మొత్తం నాశనం చేశారు. ఎందుకంటే సర్పంచ్కి ఇచ్చిన గౌరవం ఎక్కడా ఇయ్యలేదు. ఎందుకంటే మీరు చూస్తున్నారు, సర్పంచ్ కన్నా వాలంటీర్సే మొత్తం నడిపినారు ఇక్కడ అక్కడ విలేజెస్లో కానీ మన టౌన్లో కానీ. ఎందుకంటే మొత్తం ఇన్ఛార్జ్ అంతా వాలంటీర్స్కి ఇచ్చి ఏదన్నా పని కానీ వాలంటీర్ త్రూనే నడిపించారు.
సర్పంచ్ కానీ కౌన్సిలర్లు కానీ అందరి పేరు కోసమే ఉన్నారు కానీ వాళ్ళ దగ్గర ఏం పవర్స్ లేకుండే మొత్తం నడిపించేది మొత్తం వాలంటీర్సే. ఎందుకంటే వాలంటీర్ డైరెక్ట్ సచివాలయంలో చెప్తారు, వాడు డైరెక్ట్ మన ఇక్కడ సెక్రటరియట్ లో చెప్తారు. దానికోసం ఏదన్నా పని జరగాలంటే డైరెక్ట్ వాలంటీర్స్ జరిగింది కానీ సర్పంచ్ ఏం జరగలేదు. ఇంత ముందు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదన్నా పని జరగాలంటే ఒక విలేజెస్ లో జరగాలంటే అది సర్పంచ్ త్రూనే వెళ్ళేది. ఏదన్నా అక్కడ ఏదన్నా రోడ్డు రావాలంటే కూడా sarpanch sign, without sarpanch sign అది ఏం జరిగేది కాదు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం వ్యవస్థ మొత్తం నాశనం చేసి వాలంటీర్స్ కి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు, నిన్న కూడా మన చంద్రబాబు నాయుడు గారు నిన్న సర్పంచ్లు మనం గవర్నమెంట్ లో వస్తే 3,000ది సర్పంచ్ కి 10,000 పెంచారు. కౌన్సిలర్స్ కి శాలరీ వచ్చి 3,000 నుంచి 10,000 పెంచారు. జెడ్పీటీసీలకి 6,000 నుంచి 15,000 పెంచారు. ఎంపీపీలకి 10,000 నుంచి 20,000 పెంచినారు. జెడ్పీటీ చైర్మన్ కి 40,000 నుంచి 50,000 వరకు పెంచినారు. ఇట్లా ఇది ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ముందు తెలుగుదేశం ప్రభుత్వమే చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేది తెలుగుదేశం గవర్నమెంటే, నెక్స్ట్ కూడా తెలుగుదేశం గవర్నమెంటే ఉన్నత స్థానం ఇస్తుంది. సర్పంచ్లు కానీ మన కౌన్సిలర్స్ కానీ ప్రతి ఒక్కరికి ఏమన్నా ఉన్నత స్థానం ఇవ్వాలంటే అది ఒక తెలుగుదేశం గవర్నమెంటే ఇవ్వాలి. ఎందుకంటే మీరు చూస్తున్నారు దాదాపు 20 సర్పంచ్లు దాదాపు ఈ ప్రభుత్వం ఈ 5 ఏళ్ళలో సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు ఈ ప్రభుత్వం వల్ల. ఇంకొకటి ఈ ప్రభుత్వం ఆనుకో కూడా లేదు వీళ్ళందరికీ. దానికోసం మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, వచ్చే ఎలక్షన్లో మనం అందరం గట్టిగా ఉండి, ఎందుకంటే దాదాపు ఇంకా 40 రోజులే ఉంది. ఎందుకంటే ఇంకా 4-5 రోజుల్లో నోటిఫికేషన్ రావచ్చు. దానికోసం మనం అందరూ కష్టపడి మనమందరం తెలుగుదేశంకి గెలిపించి ఇక్కడ నంద్యాలలో ఫారూక్ గారిని, అక్కడ చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసే వరకు మనమందరం కష్టపడి పనిచేద్దాం. మనం నంద్యాలలో భారీ మెజార్టీ తీసుకొచ్చి ఫారూక్ గారిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.